హాయ్ అండి అందరికీ. చల్లని సాయంకాలం వేడివేడిగా స్నాక్స్ ఉంటే చాలా బాగుంటుంది కదా! ముందుగా పావు కిలో బొబ్బర్లు తీసుకుని 2-3 సార్లు కడుక్కొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టేసుకొని పావు కిలో బొబ్బర్లన్నీ అందులో వేసేసుకోవాలి. 3 గ్లాసులు వాటర్ యాడ్ చేసుకొని తగినంత ఉప్పు వేసుకొని 6 విజిల్ వచ్చే వరకు ఉంచుకోవాలి. నానబెట్టేది ఉంటే 3 విజిల్లలో దింపేసేయండి, ఉడికిపోతుంది తొందరగా. ఈ విధంగా స్పూన్ పెట్టేసుకొని ఆవిరంతా పోయే వరకు పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు కడాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ నుండి ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని చిట్పడలు ఆడిన తర్వాత క్యారెట్, ఆనియన్స్ ఇలా పొడుగు కోసుకోవాలి. 2 తీసుకున్నాను. క్యారెట్ 3 తీసుకొని ఈ విధంగా కట్ చేసుకొని అందులో వేసేసుకోవాలి. మూత పెట్టేసుకొని సిమ్లో 2-3 నిమిషాల పాటు మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఎలాంటి కలర్ వచ్చే అవసరం ఏం లేదండి. పావు కిలోకి 3 ఎగ్స్ తీసుకున్నాను. మీ ఇష్టం ఎన్నైనా తీసుకోవచ్చు. ఒక్క నిమిషం పాటు కలపకుండా అలాగే ఉంచేసుకోవాలి. పైనుంచి సరిపోయినంత ఉప్పు, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, కారం వేసుకోవడం లేదు. ఎర్రమిరపకాయలు పౌడర్ చేసుకున్న మిరపకాయలు 5 నుంచి 6 వరకు తీసుకొని పొడి చేసి పెట్టుకున్నానండి. మొత్తం వేసేసుకుంటున్నాను. కారం మీ రుచికి తగినంత మీరు తీసుకోవచ్చు. ఈ విధంగా కలుపుకుంటూ ఇలా పొడి పొడిగా వచ్చిన తర్వాత ముందుగా మనం ఉడకబెట్టుకున్న బొబ్బర్లు యాడ్ చేసుకోవాలి. చూడండి, నానబెట్టకపోయినా చక్కగా ఉడికిపోయినాయి. 6 విజిల్లలో ఉడికిపోతుంది తొందరగా. నానబెట్టేది ఉంటే 3 విజిల్లలో ఉడికిపోతుంది. ఇలా విధంగా కడాయి పట్టేసుకొని పైనుంచి కింది వరకు ఇట్లా కలుపుకోవాలి. అలా కలుపుకోవడం రాకపోతే స్పూన్స్ అయినా సరే కలుపుకోవచ్చు. పైనుంచి కొంచెం కొత్తిమీర వేసేసుకొని మూత పెట్టేసుకొని గ్యాస్ ఆఫ్ చేయడమే. చూడండి ఎంత చక్కగా కనబడుతుందో. ఎంతో టేస్ట్ అయిన స్నాక్ రెసిపీ అండి. ఎంత హెల్దీ అయినది. ఈవినింగ్ అవర్స్ పిల్లలు వచ్చిన తర్వాత ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఎంతో హెల్దీ అయిన బొబ్బెల్ ఎగ్ స్నాక్ రెసిపీ రెడీ అయిపోయింది. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. మీకు తెలిసిన వాళ్ళతో షేర్ చేసుకోండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళు ఉంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇలాంటి ఈజీ రెసిపీస్ కావాలంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి నా ఛానల్ని.